అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మన యువనేత నారా లోకేష్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శంఖారావం కార్యక్రమం మనందరికీ తెలిసిన విషయమే. ఆ శంఖారావం కార్యక్రమంలో భాగంగా ఆయన ప్రతి నియోజకవర్గానికి వచ్చి మనం చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతి నియోజకవర్గంలో ఉన్న cubs, cluster, unit, booth, section ఇన్ఛార్జ్లు అందరూ కూడా వివరించడం జరుగుతుంది. అయితే ఆయన నెల్లూరు జిల్లాకి రావడం కొద్ది సమయం లేట్ అవుతుంది కాబట్టి మొట్టమొదటిగా మనల్ని కూడా ఏదైతే శంఖారావం నారా లోకేష్ గారు చేపట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా door to door campaign cubs ఎవరైతే ఉన్నారో ఒక పక్కన మండల నాయకత్వం అందరూ కూడా మీకు దిశానిర్దేశం చేస్తారు. క్లస్టర్లు, యూనిట్లు, బూత్లు, సెక్షన్ సెక్షన్లు మీ పరిధిలో ఉన్న ఓటర్ని మీరు అందరూ కూడా కలుసుకొని మనము తెలుగుదేశం పార్టీ రేపు వచ్చిన తర్వాత వాళ్ళకి అందించాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వివరించడానికే ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ ని నారా లోకేష్ గారు తీసుకొచ్చారు. ఇప్పటికే మనము ఎన్నోసార్లు ఓటర్ని కలవడం జరిగింది. గతంలో మనం బాదుడే బాదుడు కార్యక్రమం ద్వారా ఓటర్ని కలిసాము, ప్రజల్ని కలిసాము. తర్వాత ఇదేమి కర్మ మన రాష్ట్రానికి అనే కార్యక్రమం నారా చంద్రబాబు గారు తీసుకొస్తే దాన్ని కూడా మనం ఓటర్ తీసుకెళ్ళాం, సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్నాం. అలానే మొన్న ఇటీవల బాబు గ్యారంటీ భవిష్యత్తు షూరిటీ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు నారా చంద్రబాబు గారు. దాన్ని కూడా మనం దిగ్విజయంగా మనం చేపట్టడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మరొక డోర్ టు డోర్ క్యాంపెయిన్ శంఖారావం కార్యక్రమాన్ని ఇవాళ నారా లోకేష్ గారు మన కోసం తీసుకొచ్చారు. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వచ్చి ప్రతి ఒక్క క్లస్టర్, యూనిట్, బూత్, అలానే సెక్షన్ ఇన్ఛార్జ్ ఓటర్ దగ్గరికి వెళ్ళాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ నాయకులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మినిస్టర్స్ అందరూ కూడా ఒకటే ప్రొపగాండా చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థని తొలగిస్తారు తెలుగుదేశం పార్టీ వస్తే, అలానే పథకాలన్నీ తీసేస్తారు అని చెప్పి వాళ్ళ ఒక ఫేక్ ప్రొపగాండాని వైఎస్ఆర్సీపీ నాయకులు చేపట్టడం జరిగింది. దీన్ని తిప్పుకొట్టేదానికే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి శత జయంతిని పురస్కరించుకొని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి అద్భుతమైన పథకాల్ని మన కోసం సూపర్ సిక్స్ పథకాల ద్వారా మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు తీసుకొచ్చారు. ఈ పథకాలు దేంట్లో కూడా తీసుకోవు, గతంలో ఉన్న అన్ని పథకాలు మనకు వస్తాయి. దాంతోపాటు ఈ సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఇంటికి కూడా మనం అందరం కూడా వాలంటీర్ ద్వారానే వాళ్ళందరూ కూడా అందించే రోజు తొందరలోనే ఉంది. ఇప్పుడు దాకా మనం చేసిన కార్యక్రమాలు అన్ని రిజల్ట్స్ కూడా ఇవాళ మనం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా అయిందంటే ఐదేళ్ల ముందు మనం నిరుత్సాహపడ్డాం, పార్టీ ఓడిపోయింది, మనకెవరు ఇంకా మన పార్టీ మళ్ళీ రివైవ్ అవ్వాలంటే కష్టం అని చెప్పి మనందరం కూడా భావించాం. కానీ ఆ టైంలో కూడా నిరుత్సాహపడకుండా ఆ రోజున మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు మీ అందరికీ అండదండగా ఉండి ఆ రోజు నుంచి కూడా పార్టీ ఓడిపోయిన మొట్టమొదటి రోజు నుంచి కూడా ఇవాళ వరకు కూడా మనకు అండగా నిలబడి మీకు ఎప్పుడు ఏ సహాయ సహకారం కావాలన్నా, మీకు ఎప్పుడు అండదండలు కావాలన్నా మీ వెన్నంటే నిలబడి మన కోసం భరోసా కల్పిస్తూ ముందుకు సాగించారు తెలుగుదేశం పార్టీని. మనం ఎన్నో యాక్టివిటీ చేపట్టాం. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎదురుకు నిలబడి గళమెత్తిన నాయకులు ఎవరన్నా అంటే అది పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు మాత్రమే. ఈ మాట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మన నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో చర్చించుకుంటా. నేను ఒంగోలుకి వెళ్ళాను. నేను తెలుగు యువతలో ఉన్నప్పుడు ఒంగోలుకి వెళ్తే మీ నాన్నగారు ఒక టైగర్ అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పారు. అందరూ మాట్లాడాలంటే భయపడే రోజు, మాట్లాడితే కేసులు పెడతారన్న రోజు ఆయన ఎటువంటి భయం లేకుండా కార్యకర్తల కోసం, కార్యకర్తలకి అండగా నిలబడడానికి ఆయన ఎంత దూరమైనా పోరాటం చేశారు. గలమెత్తి మీకు అండగా నిలబడ్డారు. మనం అలానే ఎన్నో యాక్టివిటీస్ చేశాం. మన నియోజకవర్గంలో దోపిడీలు జరుగుతున్నాయి. దోపిడీని అడ్డుకున్న పార్టీ ఏదైనా ఉంటుంది అది కోవూరు నియోజకవర్గంలో అది తెలుగుదేశం పార్టీ మాత్రమే. మీకు ఎటువంటి ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు మీరే మాకు ఫలానా ఇబ్బంది ఉందంటే మీకోసం ఆ రోజున మేము నిలబడ్డాం. అలానే నియోజకవర్గంలో మన సహజ వనరులు దోపిడీకి గురవుతుంటే దాన్ని అడ్డుకున్నాం. అలానే ప్రజల్లో ధైర్యాన్ని నింపుతూ రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తుంది, గెలుస్తుంది, మీకు అన్ని విధాలుగా అండదండగా ఉంటామని చెప్పి భరోసా కల్పిస్తూ మొట్టమొదటి ఓడిపోయిన మొట్టమొదటి రోజు నుంచి ఇవాళ దాకా కూడా మనం ప్రజల్లోనే ఉన్నాం, ప్రజలకి భరోసా కల్పిస్తున్నాం. అందువల్లే ఇవాళ కొత్త ఒరవడి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందంటే దానికి కారణం మనం చేసిన యాక్టివిటీస్ వల్లే. ఏదో ఏ తెలుగుదేశం పార్టీ ఇవాళ కొత్తగా వచ్చేసి ఏదో చేసేసి ఏదో కాదు, మనము ప్రజల్లో ఉన్నాం, ప్రజల సమస్య మీద గళమెత్తాం, ప్రజలతో వాళ్ళ సమస్యల్లో మనం అందరం భాగస్వామ్యం అయ్యాం. కాబట్టి ఇవాళ అందరూ ఏ చోట వెళ్ళినా నెల్లూరు జిల్లా కాదు రాష్ట్రంలో కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి మాట చెప్పగలుగుతున్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా నేను ఎగరేస్తాను, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని ఖచ్చితంగా చేసి తీరుకుంటాం. ఇది కేవలం మన నియోజకవర్గాన్ని కాదు, మనము చూపించే ఏదైతే చొరవ ఉందో, మన యాక్టివిటీస్ ఏవైనాయో ఇవన్నీ పక్క వాళ్ళకు కూడా ఒక నూతన ఉత్సాహం క్రియేట్ చేయాలి. ఈ రిపల్లింగ్ ఎఫెక్ట్ మొత్తం రాష్ట్రం అంతా కూడా పాకి నూట అరవై పైన సీట్లు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకొని మనం ఎన్నడూ లేని ఏ ప్రభుత్వం చూపని అన్ని సీట్లు గెలుచుకొని ఒక వైఎస్ఆర్సీపీకి చెప్పు దెబ్బ కొట్టినట్టు మనం అందరూ కూడా మనం చూపించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీ అందరూ కొన్ని అపోహల్లో ఉన్నారు, కొన్ని భయాందోళనలో ఉన్నారు. కొత్త కొత్త వాళ్ళు పార్టీలో వచ్చి చేరుతున్నారు. మేము పాత వాళ్ళం ఏమవుతామో, మేము వాళ్ళందరూ ముసుగులో వెళ్ళిపోతామేమో. అలానే ఇంకా కూడా నాయకత్వం అంటే గ్రామాల్లో కొంతమంది కొత్త నాయకత్వాలు వస్తున్నాయి, అలానే మండలాల్లో నాయకత్వాలు వస్తున్నాయి, నియోజకవర్గంలో కొత్త నాయకత్వాలు వస్తున్నాయి. వీళ్ళు వస్తే మా ఊరికి ఎక్కడ కోల్పోతామని చెప్పి కొంతమంది కార్యకర్తలు, నాయకులు కొంత కొంత అభద్రతాభావంలో ఉన్నారు. మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీలోకి ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలకాల్సిన అవసరం మనకు ఎంతగానో ఉంది. వచ్చిన నాయకత్వంతో మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా పార్టీలోకి కొత్త రక్తం రావాలి. అది వస్తుందంటే అది అది ఒక చిహ్నం మనకి, మన పార్టీ గెలవబోతుందని చెప్పి వచ్చిన నాయకత్వానికి మనం గౌరవం కల్పించాలి, వాళ్ళతో పాటు కలిసి నడవాలి. అలానే మనము ఈ బేజారులకి వెళ్లకుండా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మన ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడమే మన ఏకైక లక్ష్యంగా మనం అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. వచ్చిన నాయకత్వం అందరూ కూడా మేము మాట్లాడి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరితో కూడా మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సూరా శ్రీనివాస్ రెడ్డి గారు ఇందాకే మీ అందరూ కూడా వివరించారు. మేము మీ అందరితో కూడా కలిసికట్టుగా పనిచేస్తాము, మేము మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు, మీతో పాటు కలిసికట్టుగా పనిచేసి బుచ్చిరెడ్డిపాలెంలో కనీసం పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలు పదిహేను వేల ఓట్ల మెజారిటీని తెలుగుదేశం పార్టీకి సాధిస్తామని చెప్పి అదే చెప్పారు. అలాంటి నాయకులు మనకు అవసరం, ఖచ్చితంగా అలాంటి నాయకుల్ని మనం ప్రోత్సహించాలి. అలాగే చాలా మంది ఇవాళ కొత్త తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని అలానే నన్ను నమ్మి చాలా మంది వైఎస్ఆర్సీపీని వీడి ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన నందన్నకి, సుధాకర్ అన్నకి, అలానే హరిరెడ్డి గారికి, అలానే రాఘవరెడ్డి గారికి, అలానే సుధా శ్రీనివాస్ రెడ్డి గారికి, ప్రత్యూష అక్కకి, అలానే ధనలక్ష్మి అక్కకి, ఇంకా మనతో పాటు చాలా మంది గ్రామ స్థాయిలో కూడా చాలా మంది చేరారు. అందరికీ మంచి స్థానం మన తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా కల్పిస్తాం. అలానే తెలుగుదేశం పార్టీ అందరూ కార్యకర్తల్ని, నాయకుల్ని నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరందరూ కూడా కలిసికట్టుగా వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలి. మన లక్ష్యం కేవలం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేద్దాం. తర్వాత మీకు ఎటువంటి సమస్య వచ్చినా నేను మీకు అందరికీ అండగా ఉంటా. కేవలం ఇప్పుడే కాదు, అపోజిషన్ లో ఉన్నప్పుడు ఉంటాం, రేపు అధికారంలో వచ్చినా కూడా ఇవాళ ఏ విధంగా అయితే మీకు అందుబాటులో ఉండి మీకు ఎప్పుడు కూడా మా డోర్స్ ఎప్పుడు షట్టర్ క్లోజ్ అవ్వవు, మాకు ఎవరు సెక్యూరిటీ గార్డ్స్ ఉండవు, అలానే మిమ్మల్ని ఎవరు అడ్డుకునే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఎప్పుడు కావాలన్నా, ఏ అర్ధరాత్రి కావాలన్నా మీరందరూ కూడా మా గడపకి రావడానికి మీ అందరూ కూడా స్వేచ్ఛ ఉంది, రావచ్చు కూడా. ఆ అవసరం రానిరు ఇక్కడ మన మండల నాయకత్వం, కానీ అవసరం పడితే ఖచ్చితంగా మీకోసం నేను ఉంటానని చెప్పి ఈ రోజు మీకు భరోసా కల్పిస్తున్నాను. అలానే మన పార్టీ బలోపేతం అవ్వడంలో అలానే ఇవాళ మన పార్టీ ఉత్సాహంగా ముందుకెళ్తున్న సమయంలో మనతో పాటు పవన్ కళ్యాణ్ గారు కలవడం కూడా ఒక మంచి శుభ సంకేతం. ఆయన మనం కష్టాల్లో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు జైల్లో ఉన్న సమస్యలు, జైల్లో ఉండి తెలుగుదేశం పార్టీ నిస్పృహతో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి మనతో మనకు భరోసా కల్పిస్తూ మొట్టమొదటిగా పొత్తుని అనౌన్స్ చేశారు. ఆ రోజే మనకు ఒక నూతన ఉత్సాహం వచ్చింది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. మనతో పాటు జన సైనికులందరూ కూడా గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు కూడా ఎక్కడైతే జన సైనికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సెక్షన్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అలానే క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ వాళ్ళందరూ కూడా సమన్వయం చేసుకుని మనతో పాటు సమస్థానం కల్పించి వాళ్ళకు కూడా గౌరవం కల్పించాలని చెప్పి ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా నేను కోరుకుంటున్నాను. అలానే ఇవాళ మనందరికీ తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. మనం ఎన్నో రోజులు మనం ఆలోచనలో ఉన్నాం. మనకందరికీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, కానీ మనకి ఎంపీ అభ్యర్థి ఎవరు లేరు. ఎవరైతే బాగుంటుంది బాగుంటుంది అని చెప్పి చాలా రోజుల నుంచి మనం అందరూ కూడా ఒక డిస్కషన్ నడుస్తుంది ప్రజలందరిలో కూడా. ఎవరు ఉంటారు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా, బయట నుంచి వస్తారా ఎక్కడి నుంచి వస్తారని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్న సమయంలో ఒక మంచి వ్యక్తి, ఏ పార్టీ సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా అవతల పార్టీ వ్యక్తి నాకు అవసరం ఉందని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు సహాయం అందించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా మన దగ్గర రావడం, తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ఉండడం మనందరం కూడా ఒక మంచి సంకేతం. ఇవాళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జాయినింగ్ వల్ల రాష్ట్రం మొత్తంలో కూడా వైఎస్